ఈ మధ్య ప్రతిసారి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈవెన్ మంత్రివర్గ సమావేశాలు జరిగినప్పుడైనా, క్యాబినెట్ మీటింగ్స్ జరిగినప్పుడైనా పదే పదే చెబుతున్న మాట ఏంటి? వాళ్ళ మంత్రుల మీద వ్యక్తం చేస్తున్న అసహనం ఏంటి? మీరు సరిగ్గా పనిచేయట్లే, ఎన్నిసార్లు చెప్పినా మీ తీరు మారట్లే, జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరు ఎగబడిపోవట్లే, జగన్మోహన్ రెడ్డి గారిని చూసి మీరు భయపడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరు చాలా బలంగా స్పందించడం లేదు, ఇలా అయితే కష్టం. రెగ్యులర్ ఇంటర్వెల్స్లో ఇవి మాట్లాడుతూ వస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ పత్రికలు, టీవీ ఛానళ్ళు వాటిని హైలైట్ చేసుకుంటూ రాసుకుంటూ వార్తలు ప్రసారం చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఆ రోజే మనం మాట్లాడుకున్నాం, ఇదంతా మంత్రివర్గ విస్తరణ కోసమే, ఎవరినో పంపించి మరెవరినో మంత్రివర్గంలోకి తీసుకునే ముందే గ్రౌండ్ ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. ఒకవేళ తీసేసిన వాళ్ళ దగ్గర నుంచి అసంతృప్తి కనిపించకుండా ముందే వీళ్ళు పనికిరాని వాళ్ళు అని చెప్పి ఒక ముద్ర కన్వీనియంట్గా వేస్తూ ఉన్నారు. ఇదైతే నిజమని చెప్పి అనిపించింది అని. తాజాగా కొన్ని తెలుగుదేశం పార్టీ అనుకూల పత్రికల్లోనూ, కొన్ని సైట్స్లోనూ, కొన్ని ఛానల్స్లోనూ వార్తలు ప్రసారం అవుతూ ఉన్నాయి. మంత్రివర్గ విస్తరణకు ముహూర్తం ఫిక్స్ అయిందని, ఆగస్టు పదహైదు లోపు మంత్రివర్గాన్ని విస్తరించబోతూ ఉన్నారు అని, ఆ మార్పు చేర్పులు కూడా ఇన్ని భారీగా ఉండబోతున్నాయని, ఒకరిద్దరు కాదు మార్పు చేర్పులు కూడా భారీగా ఉండబోతున్నాయని చెప్పి వాళ్ళ కాసింత అనుకూల మీడియాలోనే వార్తలు వస్తూ ఉన్నాయి. కొందరిని తీసేస్తారు అని. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎవరైతే బాగా ఎగబడి అండ్ వైసీపీ మీద ఎవరైతే గట్టిగా నోరు బా పారేసుకోగలుగుతారో, ఎవరైతే గట్టిగా నోరు తెరవగలుగుతారో వాళ్ళకు మంత్రివర్గంలో అవకాశం ఇవ్వాలి అని చెప్పి నిర్ణయం తీసుకుంటున్నట్లుగా ఆ దిశగా కసరత్తు జరుగుతూ ఉందని రాసుకుంటూ వచ్చారు. ఉత్తరాంధ్రలో ముగ్గురు మంత్రులను తీసేసి మరో ముగ్గురిని తీసుకోబోతున్నారు అని, ఉత్తరాంధ్ర నుంచి కొత్తగా నియమింపబోయే మంత్రుల్లో కళా వెంకట్రావు, పల్లా శ్రీనివాస్ యాదవ్ ఉన్నారు అని, అండ్ జనసేన నుంచి కొణతాల రామకృష్ణ గారికి అవకాశం ఇవ్వబోతున్నారు అని, ఇప్పుడు జనసేనలో ఉన్న కందుల దుర్గేష్ మంత్రి గారిని తనను తొలగించి నాగబాబు గారికి, కొణతాల రామకృష్ణ గారికి అవకాశం ఇవ్వబోతున్నారు అని, గోదావరి జిల్లాల నుంచి మంత్రి సుభాష్ గారిని కూడా తొలగించబోతూ ఉన్నారు అని, కృష్ణా జిల్లా నుంచి కూడా ఒక మంత్రిని తొలగించబోతున్నారు అని, నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారిని తొలగించి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి కానీ లేదా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి కానీ అవకాశం ఇవ్వబోతున్నారు అని, అండ్ రాయలసీమ నుంచి ఒక రెడ్డి మంత్రిని తొలగించేసి కిరణ్ కుమార్ రెడ్డి గారి తమ్ముడు ఉన్నారు కదా, నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారికి అవకాశం ఇవ్వబోతున్నారు అని, మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారికి గట్టి తన మీదకు బాగా గట్టిగా ఎగబడే టీంను రెడీ చేసుకుంటున్నారు అని, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కేవలం అడపాదడపా ప్రోగ్రాములు పెట్టిపో జనంలోకి వెళ్తేనే భారీ స్పందన వస్తుంది, మనం కౌంటర్ ఇవ్వలేకపోతున్నాం. ఆయన నెక్స్ట్ ఒక ఫుల్ ఫ్లెడ్జ్ షెడ్యూల్ తోటి బయటకు రాబోతున్నారు. ఆ తర్వాత పాదయాత్ర కూడా ప్లాన్ చేస్తూ ఉన్నారు. సో ఆ జగన్మోహన్ రెడ్డి గారిని మనం ఎదుర్కోవాలి అంటే, నిలువరించాలి అంటే డెఫినెట్లీ గట్టిగా నోరు పడేసుకునే వాళ్ళే కావాలి. ఆ దిశగా మంత్రివర్గాన్ని విస్తరించబోతూ ఉన్నారు అని. అండ్ మరీ ముఖ్యంగా రఘురామకృష్ణంరాజు గారిని యాక్టివ్ చేయడం కోసం తనకి మంత్రివర్గంలో స్థానం కల్పించబోతూ ఉన్నారు అని, ప్రస్తుతం తాను నిర్వహించ నిర్వ నిర్వర్తిస్తున్న డిప్యూటీ స్పీకర్ అనే బాధ్యతలు సీనియర్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి ఇవ్వబోతున్నారు అని, ఓవరాల్గా తెలుగుదేశం పార్టీ అనుకూల సానుభూతి వాళ్ళ సొంత మీడియాలో ఓవర్వ్యూగా వస్తున్నటువంటి కథనాలు. ఇందులో మార్పు చేర్పులు ఉండొచ్చు, బట్ అందరూ కామన్గా చెబుతున్నదైతే ఆగస్టు పదిహేను లోపు మంత్రివర్గాన్ని విస్తరించబోతున్నారు అని. బీజేపీ కూడా మరో మంత్రివర్గాన్ని ఆశిస్తూ ఉంది, మంత్రివర్గంలో మరో మరొకరికి స్థానం. మరి కేంద్ర మంత్రివర్గాన్ని కూడా విస్తరిస్తారు అని చెప్పి అంటూ ఉన్నారు. మరి ఆ కేంద్ర మంత్రివర్గ విస్తరణతో మన రాష్ట్ర రాష్ట్ర మంత్రివర్గ విస్తరణ లింక్ అయి ఉంటుందా? కేంద్ర మంత్రివర్గం కంటే ముందే రాష్ట్ర మంత్రివర్గాన్ని విస్తరిస్తారా? లేదా ఆగస్టు ఫిఫ్టీన్కు ముందే ఉంటుంది అని అంటూ ఉన్నారు. ఇంకేమైనా కారణాల చేత మళ్ళీ ఏమైనా కనుక వాయిదా పడే అవకాశం ఉందా చూడాలి. బట్ మంత్రివర్గంలో కొందరిని తీసేసి మరి కొందరిని చేర్చుకోవడం కోసం ఒక ప్లాట్ఫామ్ అయితే రెడీ చేసి పెట్టారు ముఖ్యమంత్రి గారు వాళ్ళ మీడియా. బట్ ఆ ముహూర్తం ఎప్పుడో చూడాలి. మంత్రివర్గ విస్తరణ అయితే ఖచ్చితంగా ఉంటుంది.